వాసి వాసి అంటున్నప్పుడు వచ్చే ఆ ఫీలింగ్ ఉంటే ఆ లాస్ట్లో స్మైల్ ఒకటి ఇస్తారు. అబ్బా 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 అబ్బా, నెక్స్ట్ లెవెల్ అబ్బా. అంటే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. ఫైనల్గా ఓజీ ట్రైలర్ని అయితే చూసా. ఇంకా మన పరిస్థితి ఎలా ఉందంటే ట్రైలర్ని కూడా పైరసీలో చూడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో పైరసీలోనే చూసాం, మ్యాక్సిమం అందరూ పైరసీలోనే చూసారు. బట్ టీం ఎందుకు, మూవీ యూనిట్ ఎందుకు అలా చేసిందో నాకైతే అర్థం కాలే. అఫీషియల్ ట్రైలర్ని అనౌన్స్ చేయి పెట్టాలి కదా యూట్యూబ్లో, ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కాలే. అక్కడ ఎల్బీ స్టేడియంలో జరిగిన ఈవెంట్లు అయితే వేశారు, దాన్ని అందరూ కూడా రికార్డ్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ అదే ట్రెండింగ్లో ఉంది. ఓజీ న్యూస్ ఏది వచ్చినా సరే ట్రెండింగ్లో ఉంటుంది. ప్రజెంట్ ఆ పైరసీ ట్రైలర్ ఏదైతే ఉందో అదే ట్రెండింగ్లో ఉంది. సో నేను కూడా పైరసీలోనే చూసాను. ఇంకా ఆ ట్రైలర్లోనే సరిగ్గా వాయిస్ రాలేదు, విజువల్స్ కూడా సరిగ్గా కనిపించకపోయినా ట్రైలర్ చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అబ్బా. ఇంకా ఒక్కటే ఊచకోత థియేటర్లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది థియేటర్లో ఎక్స్పీరియన్స్ అయితే. ట్రైలర్ చూస్తేనే అలా అర్థం అవుతుంది. అండ్ ఇంకొకటి నాకు తెలిసి ఇంకొక ట్రైలర్ రిలీజ్ చే అదే ట్రైలర్ అయినా సరే యూట్యూబ్లో రిలీజ్ చేస్తారు, లేదంటే కాస్త మార్చైనా చేయొచ్చు. మార్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎందుకు అక్కడ రిలీజ్ చేసిన ట్రైలర్ని యూట్యూబ్లో ఎందుకు పెట్టలేదో నాకైతే అర్థం కాలే. మేబీ సమ్ చేంజెస్ అయితే చేయొచ్చు, లేదంటే అదే ట్రైలర్ని రిలీజ్ చేయొచ్చు. కాకపోతే ఒక అఫీషియల్ నోట్ ఏదైనా రిలీజ్ చేసి ఉంటే బాగుండు, పలానా టైంకి రిలీజ్ చేస్తామని చెప్తే. ఎందుకంటే ఆ టైంకి వచ్చి చెక్ చేసుకుంటారు వచ్చిందా లేదని. అంతేగాని అందరూ ఫోన్లు పట్టుకొని వస్తుందా వస్తుందా అని స్క్రోల్ చేసుకునేసరికి సరిపోయింది టైం అంతా. ప్రతి ఒక్కరూ డిసప్పాయింట్ అయ్యారు, ఏంటి ట్రైలర్ రాలేదు, ట్రైలర్ రాలేదా, ఈవెంట్ కూడా చాలా లేట్గా స్టార్ట్ చేశారు. సో ఫైనల్గా అక్కడ ఉన్న వాళ్ళకైతే వేశారు, మనం ఇలా పైరసీలో చూడాల్సి వచ్చింది. ఇంకా ట్రైలర్లో ఏముంది అంటే మాత్రం పిచ్చి పీక్స్ అబ్బా. నేను ఇంతకు ముందు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని అంత అగ్రెసివ్ రోల్లో చూడలేదు, చూసాం, బట్ ఇంతలా చూపించలేదని అనిపించింది ట్రైలర్లో మాత్రం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి లుక్ కానివ్వండి, ఆయన డైలాగ్ డెలివరీ కానివ్వండి, ముంబై వస్తున్నా తలల జాగ్రత్త అనే డైలాగ్ ఏదైతే ఉందో పిచ్చబ్బా, పీక్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా థియేటర్లో ఎలా ఉంటుందో ఇంకా ఎన్నో ఉన్నాయి, నాకు తెలిసి చాలానే ఉన్నాయి. ట్రైలర్ని జస్ట్ నార్మల్గా కట్ చేశారు, ఎందుకంటే ఆయనకు బ్యాక్ స్టోరీ ఉంది. హీరోయిన్ అడుగుతుంది టాటూ ఏంటి అని, జపానీస్లో ఉండే టాటూ ఏంటి అని అడుగుతుంది, దాని తాలూకా బ్యాక్ స్టోరీ ఉంటుంది. అండ్ అలాగే ట్రైలర్లు ఎక్కువగా కార్ని చూపించారు, ఆ కార్కి కూడా సమ్ స్టోరీ ఉంటుంది. ఎందుకు ఆ కార్ని ప్రమోషన్ వీడియోలో కూడా చాలా రీసెంట్గా రిలీజ్ అయిన గ్లిమ్స్లో కూడా ఎక్కువగా కార్ని హైలైట్ చేస్తున్నారు. సో దానికి కూడా ఒక స్టోరీ అయితే ఉంటుంది, అదేంటనేది మనం థియేటర్లో చూడాలి. ఇకపోతే అర్జున్ దాస్ గారిని స్టార్టింగ్లోనే చూపించారు. సో ఈ సినిమాలో అంటే ఈ సినిమాలో ఆయనకి కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఆయన వాయిస్కి, ఆయన విలనిజంకి ఫ్యాన్స్ అయితే ఉన్నారు బయట, విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆయన కూడా ఒక ఈ సినిమాకు ఒక మెయిన్ హైలైట్ అని చెప్పాలి. ఇకపోతే ఇకపోతే విలన్ ఇమ్రాన్ హష్మీని పెద్దగా చూపించలేదు అనిపించింది ట్రైలర్లో.
సమ్ the మూవీలో అయితే ఉంటుంది, ట్రైలర్లో మాత్రం నాకైతే పెద్దగా చూపించలేదు ఆయన్ని. ఇప్పుడు సినిమా ఎలా ఉండబోతుందంటే నాకు తెలిసి ట్రైలర్ చూసాక సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వెంటనే అయితే రారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతా టైం పడుతుంది. ఈలోపు ఒక స్టోరీ అయితే రన్ అవుతుంది, ఒక పెద్ద ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లం బాబా వరకు వెళ్ళింది అనే డైలాగ్ అయితే ఉంది. సో ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేయాలంటే మన ఓజస్ గంభీర రావాల్సిందే. సో తనైతే వస్తాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనేది సినిమా ఉండబోతుంది. అండ్ అలాగే తను ఎందుకు అసలు అజ్ఞాతంలో ఉన్నాడు అనే దానికి కూడా ఒక స్టోరీ అయితే ఉంటుంది. ఇలా మనం పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏమైతే ఆశిస్తున్నామో ప్రతి ఆస్పెక్ట్ని కూడా సినిమాలో పెట్టినట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఏదైతే కావాలో సినిమాలో మొత్తం కూడా ఉంటుంది. ఇంకా నో డౌటెడ్లీ ఎవరు డౌట్ పడవసరం లేదు, సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే ఒకటి, మూవీని ఫోర్ వీక్స్కే ఓటీటీకి తీసుకొచ్చేస్తున్నారు. అంటే నార్త్లోని ఫోర్ వీక్స్కి ఓటీటీకి వచ్చే మూవీకి మల్టీప్లెక్స్లు ఇవ్వరు, సింగిల్ థియేటర్స్ ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఆ సింగిల్ థియేటర్స్ కూడా చాలా తక్కువ ఇచ్చినట్టు న్యూస్ అయితే వస్తుంది. సో సినిమా ఎంత హిట్ అయినా సరే కలెక్షన్స్ అయితే తగ్గుతాయి నార్త్ సైడ్. సో ఇదైతే కరెక్ట్ కాదనిపించింది. మరి మూవీ టీము మరి ఎందుకు అలా నిర్ణయం తీసుకున్నారో నాకు అర్థం కాలేదు. అట్లీస్ట్ హిందీలో అయినా సరే ఒక ఎయిట్ వీక్స్కి అగ్రిమెంట్ చేసుకోవాల్సింది. సో అప్పుడు మల్టీప్లెక్స్ థియేటర్స్ అయితే దొరుకుతాయి. సో చూద్దాం మరి మూవీ తాలూకు అవుట్పుట్ వచ్చాక, మూవీ రిలీజ్ అయ్యాక అక్కడ కలెక్షన్స్ ఏ విధంగా వస్తున్నాయో తర్వాత చూద్దాం. ఇంకపోతే మెయిన్ హైలైట్ వచ్చేసి నిన్న జరిగిన ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారి లుక్. బా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని మనం ఎప్పుడు అలా చూడలేదు. అంటే ఒక మూవీ కాస్ట్యూమ్ వేసుకుని ఆయన ఎప్పుడు కూడా ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా రారు. బట్ నిన్న వచ్చారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా సింపుల్గా వస్తారు, సింపుల్గా మాట్లాడతారు, అగ్రెసివ్గానే మాట్లాడతారు. బట్ తను వచ్చే విధానం మాత్రం చాలా సింప్లిసిటీతో వస్తారు. బట్ ఈసారి మాత్రం మూవీ కాస్ట్యూమ్తో వచ్చారు. బ్లాక్ స్పెట్స్, బ్లాక్ షర్ట్ వేసుకొని ఆ కత్తి పట్టుకొని ఆయన చెప్పిన డైలాగులు కానివ్వండి, ఒక్కొక్కరికి కూడా ముఖ్యంగా వాసి వాసి అంటున్నప్పుడు వచ్చే ఆ ఫీలింగ్ ఉంటే ఆ లాస్ట్లో స్మైల్ ఒకటి ఇస్తారు. అబ్బా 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 నెక్స్ట్ లెవెల్ అబ్బా. అంటే సినిమాలో చెప్పడం వేరు, ఇలా ఓపెన్ ఈవెంట్లో ఆయన స్మైల్ ఇవ్వడం కానివ్వండి, ఆ డైలాగ్ చెప్పడం కానివ్వండి, యాజ్ it is సినిమాలో ఎలా ఉంటుందో అలాగే చెప్పారు. అంటే ఇంకా ఆయన ఆ క్యారెక్టర్లో ఎంత ఇన్వాల్వ్ అయ్యారో క్లియర్గా అర్థమవుతుంది అనమాట అక్కడ. కాకపోతే ఈ మూవీ తాలూకు ప్రొడక్షన్ హౌస్ ఏదైతే ఉందో మ్యాక్సిమం ఆడియన్స్ని డిసప్పాయింట్ చేశారు ఒక ట్రైలర్ విషయంలో. అఫీషియల్ ట్రైలర్ ఫోర్ కేలో చూడాలని చాలా మందికి ఉంటుంది, యూట్యూబ్లో వదలలేదు దాన్ని. వదలకపోగా కనీసం పలానా టైంకి రిలీజ్ చేస్తామని చెప్పి ఒక అనౌన్స్మెంట్ కూడా ఇవ్వలేదంటే మరి అక్కడైతే చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే అక్కడ చూసిన వాళ్ళకి ఓకే, అది కూడా అంత ఉండదు, చాలా మంది రిపీట్ చేస్తారు. యూట్యూబ్లో ఫోర్ కేలోని ఇంట్లో ఉన్న టీవీలో చూస్తారు, ఫోన్లోనే ఫోర్ కే క్వాలిటీలో చూస్తారు, ఇయర్ ఫోన్స్ పెట్టుకునే ఎక్స్పీరియన్స్ అయితే చెందుతారు. సో అదంతా కూడా చాలా మందికి డిసప్పాయింట్ అయితే చేసింది. బట్ ఓవరాల్గా ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఖచ్చితంగా ఈ మూవీ హిట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. బట్ కలెక్షన్స్ అనేవి ఏ విధంగా వస్తాయి అనేది చూడాలి. తెలుగు తెలుగులో అయితే కలెక్షన్స్ వచ్చేస్తాయి విపరీతంగా, అందులో అబ్సల్యూట్లీ డౌటే లేదు. బట్ నాకు ఒక్క హిందీ మార్కెట్ గురించి చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉంది. ఫోర్ వీక్స్కి ఎప్పుడైతే ఓటీటీ రైట్స్ కన్ఫర్మ్ చేసుకున్నారో, మల్టీప్లెక్స్ థియేటర్స్ ఎప్పుడైతే ఎవరో సింగిల్ స్క్రీన్లోని ఎంత అని కలెక్ట్ చేస్తారో చెప్పండి. అదైతే చాలా బాధ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి.
ఒకటి, సినిమా ఎంత కలెక్షన్స్ వచ్చినా ఫ్యాన్స్ అయితే పరాకుపడరు. సినిమా హిట్ టాక్ వచ్చిందా లేదా, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు అనుకున్నట్టు థియేటర్ మీద చూసుకున్నారా లేదా, ఆయన కెరీర్లో ఇది ఒక మంచి మూవీగా మిగిలిందా లేదా, ఇదే చూస్తారు. సో నాకు కూడా అలాగే ఉంది. మూవీ టీంకి అయితే నా తరపున ఒక విన్నపం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ట్రైలర్ని యూట్యూబ్లో పెట్టండి. మేము ఫోర్ కే క్వాలిటీలో హెడ్ ఫోన్స్ తగిలించుకొని మళ్ళీ ట్రైలర్ని రిపీట్స్ వేయాలి. దయచేసి మా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుని రిలీజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ట్రైలర్ చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ నైట్ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఏదైతే ఉందో మీకు ఏమనిపించింది, ఆయన లుక్ ఎలా అనిపించింది, ఆయన చెప్పిన డైలాగ్ ఎలా అనిపించింది, ముఖ్యంగా ఆయన లాస్ట్లో ఇచ్చిన స్మైల్ ఎలా అనిపించింది? అది స్మైల్ కాదు, అదొక అగ్రెసివ్ డిఫరెంట్ స్మైల్ అనమాట. నాకైతే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ట్రైలర్ కనుక వస్తే, అఫీషియల్ ఫోర్ కే ట్రైలర్ కనుక వస్తే మళ్ళీ ట్రైలర్ని డీకోడ్ చేసి స్టోరీ ఎలా ఉండబోతుందో ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.